పేకాట అనుమతి కోసం పిటిషన్లు వేసిన మూడు క్లబ్లకి షాక్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఇంతకు పిటిషన్లు వేసిన క్లబ్ల వాదనేంటి? హైకోర్టు ఇచ్చిన స్పష్టత ఏంటి?
ఏపీలోని పలు జిల్లాల్లో మూడు ముక్కలు ఆరు ఆటలు అన్నట్లుగా సాగిపోతుంటుంది పేకాట వ్యవహారం. స్థానిక నేతల నుండి కూడా అండదండలు ఉండడంతో ఈ వ్యవహారంపై చూసి చూడనట్లు వ్యవహరిస్తుంటారు పోలీసులు. అయితే పేకాట క్లబ్బులపై ఇటీవల విమర్శలు పెరగడంతో యాక్షన్లో దిగిన పోలీసులు పలు క్లబ్బులతో పాటు పేకాట రాయులపై కూడా కేసులు నమోదు చేశారు. దీంతో థర్టీన్ కార్డ్స్ అనుమతి ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశాయి Bhimavaram Cosmopolitan Club, Lord Hoarding Hall Town Club, Narsapuram Youth Club. అయితే ఈ పిటిషన్ విచారణ సందర్భంగా కీలక ఆదేశాలిచ్చింది హైకోర్టు. డబ్బులు పందెంగా పెట్టి కార్డ్స్ ఆడడం చట్టవిరుద్ధమని స్పష్టం చేసిన న్యాయస్థానం క్లబ్బుల విజ్ఞప్తిని తిరస్కరించింది. క్లబ్ల తరపు న్యాయవాది సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా థర్టీన్ కార్డ్స్ రమ్మీకి అనుమతి ఇవ్వాలని వాదనలు వినిపించారు. అయితే విచారణ అనంతరం హైకోర్టు ధర్మాసనం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. డబ్బులకు పేకాట ఆడడానికి వీల్లేదని, అలా ఆడితే అది gambling act section three four కింద చట్టవిరుద్ధ చర్యగా పరిగణించి కేసులు నమోదు చేయాల్సిందే అని తెలిపింది. ఇటీవల కూడా ఇలాంటి కేసుల్లో ఇదే తరహా ఆదేశాలిచ్చామని బెంచ్ గుర్తు చేసింది. ఇప్పటికే నూజివీడు మ్యాంగో బే క్లబ్ దాఖలు చేసిన మరో పిటిషన్పై కూడా హైకోర్టు గతంలో స్పష్టత ఇచ్చింది.